స్థితికి వెళ్తాము. శలభాసనంలో శలభాసనం పడుకునే శలభాసనము. రెండు కాళ్ళను రైజ్ చేస్తాం. పొట్ట నేల కానించి రెండు కాళ్ళని మోకాళ్ళు బెండ్ చేయకుండా స్ట్రైట్ గా 2 బోత్ లెగ్స్ ని, రెండు చేతులు థైస్ పక్కన ఉంటాయి. మోకాళ్ళు బెండ్ చేయకుండా రెండు కాళ్ళని పొట్టకి ప్రెజర్ ఇస్తూ పైకి లేస్తాం. 2 3 4 5 రిలాక్స్. మళ్ళీ మకరాసనంలో ఒక సెకండ్ రిలాక్స్ అయ్యి వెల్లకిలా తిరుగుతాం. ఓకే, అలాగే రెండు కాళ్ళను నెమ్మదిగా పైకి ఎత్తుతాము. ఉత్తాన పాదాసన. బాబు వెనక్కి తిరుగు. కాలు పెట్టినప్పుడు ఎడమ చేతిని ట్విస్ట్ చేయాలి. ఎడమ చేతిని కాలు చుట్టూ తిప్పి పట్టుకోగలగాలి. 2 3 4 5.
Next
Opposite side. అదేవిధంగా సేమ్ ఆపోజిట్ సైడ్ వజ్రాసన. 1 2 3 4 5 రిలాక్స్. వజ్రాసనంలో కుడి కాలుని వెనక్కి ఫోల్డ్ చేసుకుంటాం, కుడి కాలు పైకి వచ్చేస్తాం, ఎడమ కాలుని ఫోల్డ్ చేసుకుంటాం. ఇలా కూర్చోగలిగిన వాళ్ళు మాత్రమే. ఆల్రెడీ ఉన్న పెద్దవాళ్ళకు మోకాళ్ళ నొప్పులు అట్లా ఉండే వాళ్ళు ట్రై చేయొద్దు. సుఖాసనంలో ఉండండి. మీకు ఎలా బాగుంటే అలా కంఫర్ట్గా ఉండండి. వేయగలిగిన వాళ్ళు వజ్రాసనంలో ఉండి పైకి లేచిన చేతి వైపు చూపు ఉండాలి. త్రికోణాసన, the triangle pose. 1 2 3 4 5. చేతిని అలాగే లెఫ్ట్ సైడ్ బెండ్ అవ్వాలి. ఎడమ అరచేతిని ఎడమ పాదానికి టచ్ చేసి ఉంచాలి. 1, ఏ కాలుకి ఆ చెయ్యే ఉండాలి. కొంతమంది ఆపోజిట్ చేశారు, అలా కాకుండా. 2 3 4 5 రిలాక్స్. అయిన తర్వాత ప్రశాంతమైన మనసుతో కూర్చొని ప్రాణాయామాలు చేస్తాం. స్లోలీ నెమ్మదిగా పైకి లేచి కూర్చుందాం అందరం. పిల్లలందరూ కూడా లేచి కూర్చోవాలి.
లెఫ్ట్ తిరిగి లేండి మా, అందరు లెఫ్ట్ తిరిగి లేండి. ఎడం పక్క తిరిగి లేండి మా.
లేదా వాయుముద్ర మీ ఇష్టం. Very slowly.
Inhale cool air, exhale hot air. నెమ్మదిగా చల్లటి గాలిని తీసుకుంటారు, వేడి గాలిని బయటకు వదిలిపెట్టేస్తాము. రిలాక్స్గా మీ శరీర అవయవాలను చాలా నెమ్మదిగా శ్వాసను తీసుకుంటారు, ఇంకా నెమ్మదిగా బయటకు వదిలిపెడతారు. Take your own time, long and deep breathings. Close చేసి రైట్ అవుట్, మళ్ళీ రైట్లో తీసుకుంటాము, లెఫ్ట్లో వదులుతాము. లెఫ్ట్ నాస్ట్రిల్లో తీసుకొని కుడి చేయి పెట్టాలి. పిల్లలందరూ కూడా కొంతమంది లెఫ్ట్ హ్యాండ్ పెట్టారు. కుడి చెయ్యి మీ ముక్కు దగ్గర ఉండాలి. కుడి చేతి బొటన వేలుతో కుడి ముక్కు రంధ్రాన్ని క్లోజ్ చేయాలి. ఎడమ ముక్కులో శ్వాస తీసుకోవాలి. మళ్ళీ ఎడమ ముక్కు రంధ్రాన్ని మూడు వేళ్ల ద్వారా క్లోజ్ చేసి కుడి ముక్కులో వదిలిపెట్టాలి. రైట్ నాస్ట్రిల్ రిప్రజెంట్స్ సూర్యనాడి అంటాము. రైట్ నాస్ట్రిల్ని మన బాడీకి హీట్ని ఇస్తుంది. అలాగే లెఫ్ట్ నాస్ట్రిల్ని చంద్రనాడి అంటాము. ఎడమ ముక్కు ద్వారా తీసుకోవడం చంద్ర.